కాలీఫ్లవర్తో కూర చేసుకున్నాక ఈ కాడలు పారేసామంటే ఫైబర్ని చాలా నష్టపోయినట్టే. నిజానికి ఎక్కువ మంది ఇంట్లో ఉంటే ఇది యూజ్ అవుతుంది. నేనైతే ఎప్పుడు ప్రతిసారి కాలీఫ్లవర్ వాడినప్పుడల్లా చెయ్యకపోయినా అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. ఈరోజు దీంతో 2 ఐటమ్స్ చేశాను. అయితే ఇంకొక విషయం చెప్పాలండి, ఒక ముఖ్యమైన విషయం. నేను సాధారణంగా అన్ని ఉల్లి వెల్లుల్లి లేని వంటలు చూపిస్తూ ఉంటాను కదా. రెగ్యులర్ వంటలు అయితే ఇవేనండి, ఏం చేసినా సరే. కానీ ఏంటంటే అవి నిజానికి మాకు పెద్దలు చెప్పింది తినకూడదనే చెప్పారు. కానీ ఎలాగో కాలక్రమంలో అలవాటు అయిపోతుంది. అయితే మాకు అవి తినడంలో అభ్యంతరం అయితే ఏం లేదు, తినకుండా ఉంటామని మాత్రం నేను చెప్పను. Once in a blue moon ఎప్పుడో అప్పుడు సరదాకైనా తింటాం, అత్యవసరమైనా తింటాం. అంటే నిన్న ఎవరో కామెంట్ పెట్టి డిలీట్ చేశారు, ఆ మసాలాల్లో సాసుల్లో కూడా వెల్లుల్లి ఉంటుంది అని. నేను రిప్లై ఇవ్వబోయేలోపే డిలీట్ అయిపోయిందనమాట. కాలీఫ్లవర్ రెసిపీస్ కోసం ఛానల్ పేరు కింద ఉన్న వీడియో చూడండి. అందరికీ శుభరాత్రి.